అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో గత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి ఏవైతే ప్రభుత్వ medical college and super speciality హాస్పిటళ్ళు ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే వాటిలో కొన్ని ఇంకా నిర్మాణంలో ఉన్నాయి, కొన్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగానే పూర్తవడం, సో అక్కడ క్లాసులు కూడా జరగడం, మెడికల్ సంబంధించినటువంటి క్లాసులు ఇవన్నీ కూడా జరగడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల మీద ఒక నిర్ణయం అయితే తీసుకుంది. సో అది క్యాబినెట్ నిర్ణయం. సో అదేంటంటే మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో దాన్ని పెడతాం, అక్కడి నుంచి మనకి సేవలు అందిస్తారు వాళ్ళు అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే విద్యని వైద్యాన్ని ఎప్పుడూ కూడా ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ఆయన భావిస్తాడు. సో అలాగే విద్యా వ్యవస్థ గురించి చూసుకుంటే విద్యా వ్యవస్థలో ఎన్నడూ లేని విధంగా నాడు నేడు కార్యక్రమాలు కానివ్వండి, సో పిల్లలకి తల్లికి వందనం అనే ఒక పథకాన్ని తీసుకురావటం కానివ్వండి. సో పిల్లలకి తల్లికి వందనం పథకం ద్వారాగా ఏమైందంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే సంఖ్య అనేది ఎక్కువ శాతం పెరిగింది. సో అది ఎందుకంటే కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, కొన్ని కొన్ని మారుమూల ఊళ్ళల్లో కానివ్వండి, కొంతమంది స్కూల్కి వెళ్ళనివ్వకుండా పిల్లల్ని వాళ్ళకు తెలుసుకున్నటువంటి పొలాల్లో కానివ్వండి పనులకు పంపించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఇలా ఈ డబ్బులు వేస్తే కనీసం ఆ డబ్బుల కోసమైనా సరే కొంతమంది పేద విద్యార్థులు వాళ్ళు స్కూల్కి వెళ్తారు, వాళ్ళ తల్లిదండ్రులు పంపిస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఉద్దేశంతో నేను మేనమామగా ఉండి ఆ పిల్లల్ని చదివిస్తానని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. సో అదంతా కూడా ఆయన నెరవేర్చడం జరిగింది. ఇక్కడ మరి ఏదైతే వైద్యకానికి సంబంధించి మనం చూసుకుంటే వైద్యకం ఎప్పుడు కూడా ప్రైవేటు దళారుల చేతుల్లోకి వెళ్ళకూడదు. దాన్ని ఎప్పుడు కూడా మనం ప్రభుత్వం కంట్రోల్లోనే ఉండగలగాలి. సో పేదలకి విద్యని వైద్యాన్ని ఉచితంగా అందిస్తే మెరుగైన సమాజాన్ని మనం నిర్మించవచ్చని ఆయన భావన. అయితే ఇక్కడ ఆయన 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డుని ఎవరైనా సరే వినియోగించుకోవచ్చు అని చెప్పేసి మొన్న జరిగినటువంటి 24 ఎలక్షన్లో ఆయన హామీ ఇవ్వడం జరిగింది. సో వైసీపీ అయితే ఓడిపోవడం జరిగింది, కానీ మరి ఈ మెడికల్ కాలేజీలు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ప్రైవేటీకరణ చేస్తే సో ఏం జరుగుతుందంటే హాస్పిటల్కి వెళ్ళడానికి, చూపించుకోవడానికి కూడా మరి పేదలు వీళ్ళందరూ కూడా భయపడే పరిస్థితి ఉంటుంది. సో ఏం జరుగుతుందంటే ప్రైవేటీకరణ అయినప్పుడు మనం హాస్పిటల్లోకి వెళ్తే 1000 అవ్వాల్సింది 3000 4000 రూపాయలు అవే పరిస్థితుల్లో ఉంటుంది. అదే ఎప్పుడు కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఈ కాలేజీలు ఇవన్నీ, ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇవన్నీ ఉంటే కొంచెం అమౌంట్ అనేది తగ్గే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ప్రైవేటీకరణ చేస్తే అక్కడి నుంచి వాళ్ళు ప్రైవేటు వ్యక్తులు సో డాక్టర్లకి జీతాలు ఇచ్చి డాక్టర్లని వీళ్ళందరినీ కూడా మేనేజ్ చేయాలి. సో డాక్టర్లకు ప్రతి నెల జీతాలు ఇవ్వాలి, అది లక్షల మీద వ్యవహారం ఉంటుంది. అదే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటే గవర్నమెంటే మనకి జీతాలు ఇస్తుందని చెప్పేసి డాక్టర్లు క్రమబద్ధీకరంగా పర్ఫెక్ట్గా వాళ్ళ పనాలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో అది పోని ఇది ప్రైవేట్ చేతుల్లో పెట్టి ఇదంతా చేయటం అనేది, ఇదంతా కూడా ఏంటంటే ఇటు నలిగిపోయేది పేదలు, మధ్యతరగతి కుటుంబాలు వీళ్ళు మాత్రమే నలిగిపోతారు. బాగా డబ్బున్న వాళ్ళు సూపర్ స్పెషాలిటీ కాకుండా ఇంకొక హాస్పిటల్కి వెళ్ళని చూపించుకుంటారు. కానీ కేవలం ఏంటంటే ఇది మధ్యతరగతి పేద వాళ్ళకి మాత్రమే ఇబ్బందిగా గుదిబండగా మారే సమస్యగా వైద్యకం అనేది మనకి కనిపిస్తూ ఉంది.